Halaharvi మండల పరిధిలోని కురవల్లి, అగ్రహారం, మాసునూరు, అర్ధగిరి గ్రామాల్లో jai bharath party అభ్యర్థి షేక్ షావలి స్థానిక సమస్యలను తెలుసుకున్నారు. ఈ సందర్భంగా jai bharath party యొక్క మేనిఫెస్టోను ప్రజలకు వివరిస్తూ ప్రచారంలో ముందుకు దూసుకుపోతున్నారు. ప్రజలు కూడా జై భారత్ పార్టీకి బ్రహ్మరథం పడుతున్నారు. ప్రజలు తమ సమస్యలను jai bharath party అభ్యర్థి షేక్ షావలికి వివరించి తమ సమస్యలు పరిష్కరించాలని విన్నవించుకుంటున్నారు. ప్రజల సమస్యలను సవినయంగా వింటూ ఖచ్చితంగా మీ సమస్యలను పరిష్కరిస్తానని, అదేవిధంగా గ్రామాల అభివృద్ధిని ప్రగతి పథంలో తీసుకెళ్తానని ప్రజలకు హామీ ఇస్తున్నారు. ప్రజలకు ఎలాంటి సమస్యలు లేకుండా సమస్యలు పరిశీలిస్తానని, నన్ను మీ అందరి ఆశీస్సులతో టార్చ్ లైట్ గుర్తుకి ఓటు వేసి గెలిపిస్తే నియోజకవర్గంలోని అన్ని సమస్యలు పరిష్కరిస్తానని, ముఖ్యంగా తాగునీరు, సాగునీరుకు అధిక ప్రాధాన్యతనిస్తానని చెప్పారు.
అగ్రహారం, మాచనూరు, ఇప్పుడు హాలహర్వి గ్రామాల్లో ప్రచారం జరుగుతోందండి. ప్రతి గ్రామంలోనూ ముఖ్యంగా మాచనూరు గ్రామానికైతే రోడ్డు వసతి లేదు. వాగు మీద బ్రిడ్జి కూడా కూలిపోయి దయనీయ పరిస్థితిలో ఉంది. వర్షంలో అధికంగా వస్తే ఆ గ్రామస్తులు ఎటు వెళ్ళడానికి వీలు లేకుండా అయిపోయింది. ఏ గ్రామానికి చూసినా తాగునీరు లేదు, సాగునీరు అగమ్యగోచరంగా మారింది, అసలే లేదు. ఈ ఆలూరు నియోజకవర్గంలో ఏ ఒక్క ప్రాజెక్టు లేదు. ఈ ప్రాజెక్టులు లేకపోవడం వలన ఆలూరు నియోజకవర్గంలో ఏ గ్రామానికి ఏ మండలానికి కూడా మంచినీటి వసతి లేనే లేదు. కావున నన్ను గెలిపిస్తే ముఖ్యంగా ఆనతి కాలంలోనే ఈ నగరడోన రిజర్వాయర్ మరియు వేదావతి ప్రాజెక్టులను కంప్లీట్ చేసి ఆలూరు మండలానికి తక్షణమే తాగునీరు మరియు సాగునీరు అందిస్తానని తెలియజేసుకుంటున్నాను. అంతేకాకుండా మా పార్టీ తరఫున ప్రతి గ్రామానికి ఇసుక ఇస్తున్నామండి, ఉచితంగా ఇసుక ఇస్తున్నాం, అది గమనించండి. ఈ ఉచితంగా ఇసుక ఇవ్వడం వలన మీ అందరికీ దాదాపుగా ప్రతి గ్రామంలో ప్రతి ఒక్కరికి 1,00,000 రూపాయల దాకా లబ్ధి చేకూరుతుంది. ఇతర పార్టీలు ఇచ్చే పథకాల వలన మీకు మహా అంటే 15 నుండి 18 వేల లబ్ధి చేకూరుతుంది. కానీ మేము ఇచ్చే ఇసుక వలన, ఉచిత ఇసుక వలన మీ అందరికీ కూడా 1,00,000 నుండి 3 లక్షల దాకా లబ్ధి చేకూరుతుంది. ముఖ్యంగా ఇంకొకటి, వృద్ధులకు ఉచిత బస్సు సౌకర్య ప్రయాణం కలిగిస్తున్నాం మా పార్టీ అధికారంలోకి వస్తే. అంతేకాక మా పార్టీ అధికారంలోకి వస్తే ప్రతి గ్రామానికి ఫంక్షన్ హాల్ కట్టిస్తున్నాం. ఈ ఫంక్షన్ హాల్ కట్టించడం వలన ప్రతి గ్రామంలో ఉండే ప్రజలకు దాదాపు 4 నుండి 5 లక్షలు ఆదా అవుతుంది. ఈ విధంగా ఏ కోణంలో చూసుకున్నా jai bharath party అనేది ప్రతి కుటుంబానికి 5 నుండి 6 లక్షల రూపాయలు లబ్ధి చేకూర్చుతుంది. ఇతర పార్టీలు అయితే ప్రతి కుటుంబం మీద 5 నుండి 6 లక్షల అప్పుని మోపాయి. సో ఓటు వేసే ముందు ఒకసారి ఆలోచించండి. ఎప్పుడూ కూడా ఒకే పార్టీకి కానీ ఒకే వ్యక్తికి కానీ ఓటు వేయకండి. ఉదాహరణకు రైతులందరూ కూడా వర్షాకాలంలో వర్షాధారణను బట్టి ఒక్కో సంవత్సరం ఒక్కో పంటను ఎలా మారుస్తూ ఉంటారో ఆ విధంగా ఒక్కో టర్మ్కి ఒక్కో వ్యక్తిని ఎన్నిక చేసుకోండి. ఎవరి చెయ్యి ఎలాగుంటుందో ఎవరి లెగ్గు ఎలాగుంటుందో తెలియదు. కాబట్టి ఓటు వేసే ముందు ఒకసారి ఆలోచించి ఈ సంవత్సరం అందరూ కూడా బ్యాటరీ గుర్తుకే ఓటేసి అఖండ మెజారిటీతో ప్రొఫెసర్ షేక్ షావలి గారైన నన్ను గెలిపించవలసినదిగా ప్రార్థిస్తున్నాను. జై భారత్, జై.
ముఖ్యంగా హాలహర్వి మండల ప్రజలకు, అందులోనూ హాలహర్వి గ్రామ ప్రజలకు, పంచాయతీ ప్రజలకు, వృద్ధులకు, మహిళలకు, నిరుద్యోగులకు, యువతి యువకులకు అందరికీ ప్రొఫెసర్ షేక్ షావలి గారి తరపున నమస్కారాలండి. జై భారత్.
జై భారత్.
ఓకే.